అదిగో పైన చిలక, కింద చిలక. ఇప్పుడు చూడండి పెద్ద చేప. చిలకల కొలికి లలితా చిలక, కామాక్షి చిలక, మీనాక్షి చిలకలు అన్నీ వెళ్ళిపోయినాయి. అదిగో లలితమ్మ వచ్చేసింది. దుర్గమ్మ, అదిగో సరస్వతి, అదిగో పార్వతి, దుర్గమ్మ పార్వతి. ఇదిగో ఇక్కడ తీగ మీద ఉన్నదేమో, తీగ మీద ఉన్నది దుర్గమ్మ, ఆ పైన ఉన్నది పార్వతి, ఆ కింద ఉన్నది సరస్వతి. సరస్వతి ముగ్గురమ్మలు మూలకడమ్మలు వచ్చేసారు వచ్చేసారు. దీపాలు అలా పొద్దున్న సాయంత్రం అలా వస్తూ ఉంటారన్నమాట. రండమ్మ రండి. చూడండి ఎలా తేలుతున్నాయో. ఈ చిలక ఆ చిలక అన్నట్టు మధ్యలో చిలక, మూడు చోట్ల ఉన్నారు. ఆయన నా మీద నుంచి ఎగిరిపోతున్నాయ్యా, నా తల మీద నుంచి ఎగిరిపోతున్నాయ్యా, నా తల మీద నుంచి ఎగిరిపోతున్నాయి. ఓ గుర్తు పట్టుకుందంటే వదలటం లేదు. ఒక అరసాల్ట్ తింటున్నాయి, అరసాల్ట్ తిన్నాక కానీ లేకట్లేదు అవి. అప్పుడు వస్తున్నాయి ఇంకో వేరే. ఎలా తింటుందో చూడు అది. ఏంటే అలా తినేస్తున్నా, నా నెత్తి మీద నుంచి వెళ్ళిపోతుంది ఒకటి ఒకటి. బంగారు కొండ, అదే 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 ఇంట్లో నుంచి వెళ్తున్నాయి, బయట నుంచి వస్తున్నాయి. బంగారు కొండలో తినేస్తున్నారా? తినేయండి తినేయండి. అయ్యి బాబు, ఇవాళేంటి ఆనందం, ఇన్ని చిలకలు వచ్చేస్తున్నాయి. నిన్న వర్షం అలాగే వచ్చేసింది. నిన్న వినాయక చవితి పండగలో అప్పుడు అలాగే వస్తాయి, పండగలప్పుడు ఎక్కువ వచ్చేస్తాయి. ఎక్కువ వచ్చేస్తాయి కదా. బాగున్నావా? దగ్గరగా వచ్చాను చూడు, నీ దగ్గరగా వచ్చాను. ఉండే ఎలాగా రావాలో చూసుకుంటాను. ఇలా ఇలా అయ్యోనే అయ్యయ్యా, నా నెత్తి మీదే ఉందా, నా నెత్తి మీదే ఉంది. ఏ ఎక్కడున్నా? అక్కడ ఉన్నారా? అక్కడికే వస్తాను, అక్కడికే వస్తాను.
నువ్వు రావే. బంగారు కొండలు ఇగో అక్కడే ఉన్నాయి, అక్కడే ఉన్నాయి. మీ దగ్గరికి వస్తున్నాను. ఉమ్. మళ్ళీ నా నెత్తి మీదకి వస్తావా, కిందకి వస్తావా? రా మరి, రా. ఆ, రా. ఆ, దా, రండి రండి రండి, ఆ, రండి. అదిగో ఇక్కడికే మీ దగ్గరికి వచ్చేసా. రండి రండి రండి, వచ్చేసాను. కింద దిగిపోండి, ఏమన్నా. అయ్యో, నా నెత్తి మీద ఆడేసుకుంటున్నాయి. ఇలా వెళ్ళేటప్పుడు కూడా ఇలా నెత్తి మీద చెల్లి ఒక ఐదారు చిలకలు వరుసగా. ఆ. ఆ, ఉన్నారా? ఉన్నారా? ఇక్కడే ఇక్కడే ఉంటారా? ఈ ఆటకే ఈ ఆటకి ఇక్కడే ఉండిపోతారా ఏంటి? ఉండిపోతారా? నువ్వెక్కడున్నా? లైట్ మీద, లైట్ మీద లైట్ని పొడుస్తావు ఎందుకు? లైట్ని పొడుస్తావు ఎందుకే? ఆ. ఉమ్.